అర్థమైంది మీకు?
హ్మ్.
ఆ విధంగా బన్నీకి has got national level support. Allu Arvind గారికి ఏం భయపడక్కర్లేదు.
హ్మ్.
ఎవడన్నా బయట జైలు పెడతారా? పెట్టనేయండి, 2 నెలలు రెస్ట్ తీసుకుంటాడు అక్కడ.
హ్మ్.
జైల్లో పెట్ట ఈ స్టేట్ గవర్నమెంట్ పెడతానా, 5 రోజులు బయటకు వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
We will all go and tell Nadda and Modi గారు. ఇమ్మీడియట్గా బీజేపీ లీడర్ అవుతాడు. అప్పుడు తంబింగ్ మసాజ్ వచ్చేస్తాడు, వస్తాడు.
హ్మ్.
ఎందుకంటే మోడీ గారు అంటాడు అందరూ సపోర్ట్ చేయండి అని, ఆల్ కాపు సపోర్ట్ ఏమో అంటాడు.
హ్మ్.
కాపులు కాకుండా కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు అతనికి.
అవును.
అంచేత 5 మార్చి నేను ఎందుకు గుర్తు చేస్తానంటే నథింగ్ టు వర్రీ. ఏంటి భయ్, ఎందుకు పెడతారు, ఏం చేశాడని చెప్పాడు, అతను డైరెక్ట్గా ఇచ్చేసాడా, డైరెక్ట్గా ఏమైనా గెంటేశాడా అని.
హ్మ్.
How could you make him a reason behind one girl, one pathetic one girl dies death?
హ్మ్.
అతనికి ఎలాగ అంటగడతారు మీరు?
హ్మ్.
So whatever it is, అతను బ్రేక్ చేసేట రూల్ అంటే మీరు ప్రూవ్ చేయాలి. Did the commissioner of the police don't come, ఒకళ్ళు వచ్చినా కూడా మెదలకుండా వెళ్ళిపో అని ఒక మాట ఉంటే వాళ్ళని ధిక్కరించగానే ఇటు లేచిలాగా అంటే అప్పుడు పొరపాటు అవుద్ది.
హ్మ్. హ్మ్.
ఎవడూ ధిక్కరించడు. పోలీస్ కమిషనర్ లాంటి పెద్ద వ్యక్తులు you don't do అంటే ఎవడేస్తాడండి?
అవును. హ్మ్.
వాళ్ళు లేకుండా ఫంక్షనే చేయలేము. ఎన్నోసార్లు చెప్తున్నాను నేను, పోలీసు లేకుండా చేయలేము. అయినా కూడా భారతదేశంలో ఉన్న జనాభాకి సరిపడ్డ పోలీసింగ్ లేదు మనకి.
హ్మ్.
కొన్ని లక్షల మందికి ఇవ్వచ్చు ఉద్యోగాలు.
అవును.
ఇక ఎయిర్ పోలీసింగ్ దీన్ని పెట్టచ్చు, అంటే పెట్రోలింగ్ ఒక హెలికాప్టర్ లేదు.
హ్మ్.
ఎవరి కాళ్ళే కొనేసుకుంటున్నారు తప్పితే ఈ పాటికి ఈచ్ సిటీకి ఒక 10 హెలికాప్టర్లు ఉండాలి.
హ్మ్.
ఏరియల్ పెట్రోలింగ్ అంటారు దాన్ని. అలా పట్టారు. ఇప్పుడున్న టెక్నాలజీకి టక్కన పడేస్తారు.
హ్మ్.
ఫోకస్ లైట్ వెళ్తూ ఉంటుంది అన్ని ఏరియాల్లోనూ. ఇక గ్రౌండ్ మీద ఉన్న పెట్రోలింగే మంది కూడా పడుకుంటారు.
హ్మ్.
ఏం చేస్తారు వాళ్ళకి? ఎక్కడ ఎన్ని రోడ్లైనా వెళ్తారు? అన్ని పోలీసులు లేరు కదా.
హ్మ్. అవును.
పోలీసులు తప్పు లేదా ఎందుకన్నానంటే అంతమంది లేరు. ఇది నగ్న సత్యం, ఇది నేకెడ్ ట్రూత్ ఆఫ్ ఇండియా.
హ్మ్.
అంచేత ఇక్కడ ఇతని మీద ఏదో ఫ్రేమ్ చేసి పవన్ కళ్యాణ్ మా సపోర్ట్ ఉంది కాబట్టి ఆ వదలకుండా ఆయన ఒకరు ఫోన్ చేసి చెప్పినా కూడా nothing will stand, nothing will stand.
హ్మ్. హ్మ్. okay.
ఆయన అసలు భయపడవలసిన అవసరం లేదు.
హ్మ్.
రఘునందన్ రావు కన్సల్ట్ చేయండి, మొత్తం అలా లింక్ అయిపోతుంది.
అవును. హ్మ్.
Then he will, తను నేను స్వయంగా వాదిస్తానన్నాడు తను.
అవును. అన్నారు.
మరి ఇంకెందుకు మరి భయం?
హ్మ్.
ఫ్యామిలీ, మీ ఫ్యామిలీలో పడుతున్న గొడవలు మటుకు తీర్చలేరు వాళ్ళు.
హ్మ్.
అది that is nothing to do with this.
అది ఎవరి వల్ల కాదు. సాధ్యం కాదు.
అది మాకేం తెలుసు, అసలు ఎందుకు గొడవ పడతారో కూడా తెలియదు.
హ్మ్.
In what way we are any netizen audience are connected, I mean related.
హ్మ్.
ఎన్నో గొడవలు పడుతూ ఉంటారు.
అవును.
చిరంజీవి గారు వాళ్ళ అబ్బాయి టాప్ ఆఫ్ the world ఉండాలనుకుంటాడు. ప్రజలు వచ్చి వీడి టాప్ ఆఫ్ the world అని సర్టిఫై చేశారు 1700 కోట్లతో.
హ్మ్.
ఎవడేం చేయగలరు దానికి? దాన్ని why are you people ఇలా మాట్లాడనుకోండి, నువ్వు అంత దూరం, నేనే అంత దూరం మాట్లాడుతాను.
హ్మ్.
1700 కోట్లయ్యా, నిన్న న్యూస్ చూసి నేను ఇవాళ పోస్ట్ పెట్టాను.
అవును. అవును. అవును.
అంతకుముందు ఎవరో చెప్తే, మా అసిస్టెంట్ చెప్తే మళ్ళీ నేను అది పెట్టాను. మీకు అర్థమైంది మీకు?
అర్థమైంది.
In what way we are doing wrong to Ram Charan or doing good to ఇది? ఇద్దరు కావాల్సిన వాళ్ళే, ఇద్దరు తెలుగు వాళ్ళే.
హ్మ్.
బట్ ఎప్పుడైనా విజయ్ లాంటి వాడు పైకి వచ్చిన కూడా I the first person to appreciate. ఆకాశానికి ఎత్తేస్తాను.
హ్మ్.
అలాగే ఎత్తబడలేదు కాబట్టి అతను తిడుతున్నాను కోపం వచ్చి.
హ్మ్.
ఎత్తబడడానికి అన్ని అర్హతలు ఉన్న అందగాడు, మరి ఎందుకు పైకి రాలేదు?
హ్మ్.
పైకి రాలేదు, వస్తాడు. ఎందుకు కొన్ని కొన్ని సినిమాలు పోతున్నాయి అనే దాని మీద బాధగా ఉంది. ఈ మధ్యలో స్లోగా పాన్ ఇండియా అయిపోయిన యాక్టర్ ఎవరు?
అవును.
అతనే.
హ్మ్.
మెడ్రాస్కి ఒక ఫంక్షన్కి వెళ్తే ఎంత అప్లాజ్ అతనికి.
హ్మ్.
వాళ్ళు అసలే ఫెనటిక్స్, వాళ్ళు ఎవరిని తప్పితే మిగతా వాళ్ళని చూడరు.
హ్మ్. అవును.
మరి అటువంటిది విజయ్ వెళ్తే ఒక హ్యాండ్సమ్ బాయ్కి ఎంత బాగా చూశారు. అలా నేను అలాగే సంతోషిస్తాను. అది నువ్వు కోల్పోతే తిడతాను, నువ్వు చేసిన పొరపాటు వల్ల ఇలా జరిగిందని.
హ్మ్.
అంతకుమించి ఏముంటుందండి? I never even met him. I only appreciate his performance, the way he is doing it and the way he is conducting himself outside.
హ్మ్.
అది తప్పు.
హ్మ్.
అందుకని రేపు నుంచి డబ్బులు లెక్కెట్టుకోవడమే ఆ టైంలో అన్నాడు ఎవరు దిల్ రాజు సినిమాకి ఫ్యామిలీ స్టార్కి దొబ్బింది అది.
హ్మ్. హ్మ్.
మరి ఒక డైలాగ్ చెప్తానంటే ప్రజలు అప్పుడులా లేరు, 30 సంవత్సరాలు నేను సినిమాలు తీస్తున్న టైంలో లేరు.
అవును.
Plus social media is there, everybody is watching what you are doing it. నీ యొక్క పర్సనల్ కదలికలు, బాడీ లాంగ్వేజ్ కూడా స్టడీ చేస్తున్నారు.
హ్మ్.
ఇంకా అందుకని ఏం చేస్తాం? దాని గురించే ఇందాక చిరంజీవి గారు అలాగ అని ఉండకూడదేమో అన్నాను నేను. You should not have spoken like that అని.
హ్మ్.
డిఫరెన్స్ ఉన్నప్పుడు డిఫరెన్స్ ఉన్నట్టు ఎందుకు చెప్తారు బయట? చెప్పకుండా ఉంటే మంచిదని మంచి ఉద్దేశంలో ఉన్నాను స్వామి.
అవును.
Because he's got a good name, చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
అది ఆయన వయసస్సు గురించి కూడా మాట్లాడాడు. వయసు అంటే అలవాట్లు నాకేమి లేవు ఆ టైప్లో అన్నాడు. అటువంటిప్పుడు నేను అనుకుంటాం అంతే, అంతే తప్పితే అందుకనే అనుకుంటాం. ఇప్పుడు అలవాటు లేని సినిమా వాళ్ళు ఎవరు ఉంటారు, ఓకేనా?
హ్మ్. అవును.
సో అక్కడ మాట్లాడేటప్పుడు అది ఎలా మాట్లాడావో మిగతా కూడా అలాగే మాట్లాడి సబ్బీసుగా ఉంటే బాగుండేది అనుకున్నాను.
హ్మ్.
That's Allu Arjun is the top of the world.
హ్మ్.